ఏంటి, గోదావరి వాళ్ళు తద్దికి ఇన్ని రకాలు పంపుతారా?
అవునా? నిజమా?
మీరు చూసేది నిజమే. నిజంగానే మా గోదావరి వాళ్ళు తద్దికి ఇన్ని రకాలు పంపుతారనమాట. మొన్న రీసెంట్గా మా అన్నయ్యకి పెళ్ళైంది కదా, మా వదినకి ఫస్ట్ తద్ది అనమాట. సో తద్దికి ఇన్ని రకాలు పంపించారు. నేనైతే దీనికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ చేసి పెట్టాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇదిగో ఇన్ని రకాలు మా చిన్నమ్మ మా అన్నయ్య వాళ్ళ ఆవిడకి, అంటే మా వదినకి, మా పెద్ద వదినకి ఇన్ని రకాలు కొని పంపారనమాట.
ఏ, ఎందుకు?
ఇవి 6 సెట్లు పంపుతారు మొత్తం. ఆరుగురు పేరెంటాలకి 6 రకాలు 6 సెట్లు పంపుతారనమాట. ఇందులో మొత్తం కోను, అద్దం దువ్వని ఈ సెట్ అంతా ఒకటి ఉంటుంది. మళ్ళీ ఇత్తడి పళ్ళెం ఉంటుంది. దాంతోపాటు వెండి వస్తువు వేస్తారు, బ్లౌజ్ పీసు, గాజులు, not only one, ఇంకా మొత్తం అన్నీ వేసేస్తారనమాట. ఇంకా మా సైడు పెళ్ళి ఎంత ఖర్చో అంటే పెళ్ళికి అబ్బాయికి బోల్డంత కట్నం ఇస్తారని అనుకుంటారు. కానీ పెళ్ళి తర్వాత అబ్బాయి పెట్టే ఖర్చులు, అబ్బాయి తరపు వాళ్ళు వ్రతాలు కానీ నోములు కానీ పెళ్ళైన సంవత్సరం పాటు అన్నీ ఖర్చు పెట్టే ఖర్చులు మామూలుగా ఉండవన్నమాట. కాబట్టి గోదావరి వాళ్ళు పద్ధతులే పద్ధతులు. గోదావరిలోకి మా కోనసీమలో ఆచారాలు అంటే ఇంక అసలు వేరే లెవెల్ అనమాట.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
మా సైడ్ వాళ్ళు ఇంకా అలా చేసుకుంటారు. మా వదిన అడిగితే ఇంకో ఇన్ని రకాలు పెట్టామనేసి ఇవన్నీ నాకు వీడియో తీసి పంపించింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో కొట్టి షేర్ చేయండి.